హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకొని చూడండి అమ్మా. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పుడు మీకు అండబడినా దీనిలో 1-2 పాయింట్స్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి, మీకు సంబంధించినవి. ఎప్పుడు కంటపడినా మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఉంటాయండి, టైంకి సంబంధం లేదు. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్ళి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు ఎవరైనా చూడవచ్చండి. లవర్సు, ఎవరైనా చూడొచ్చండి. Death, cut down, twin flames, self indulge, grounding, healthy choices, picture, healing heart, poker piece, blowing kiss. Okay, మనకి ఏం చెప్తున్నాయి కార్డ్స్ చూద్దామండి. ఇవన్నీ ఈ స్ప్రెడ్స్లో చాలా డీప్ మెసేజెస్ ఉన్నాయండి, రిలేషన్షిప్ వైజు, కెరీర్ వైజు. ఒక్కొక్క కార్డు చూద్దాం. డెత్. ఈ కార్డు మనకేం చెప్తుందంటే, ఒక పెద్ద మార్పు లేదా ఒక ముగింపు వస్తుందని చెప్తున్నారండి. మీ పర్సన్ అలా అనుకుంటున్నారు, ఏదో ఒక పెద్ద మార్పు వస్తుంది, ఏదో ఒక ముగింపు వస్తుంది అని అనుకుంటున్నారు. లేదంటే వారు ఏమనుకుంటున్నారంటే టాక్సిక్ రిలేషన్షిప్ కట్ అవుతుంది, అంటే వారు ఏదైతే ఇబ్బంది పడ్డారో ఆ రిలేషన్షిప్ కట్ అవుతుంది అని అనుకుంటున్నారు. కానీ ఆ ముగింపు తర్వాత కొత్త జీవితం, కొత్త ప్రేమ ప్రారంభమవుతుంది అని అనుకుంటున్నారు. గతంలో విడిపోవటం వల్ల వారికి మంచి జరుగుతుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇక్కడ వారు ఏమనుకుంటున్నారంటే రిపీటెడ్లీ హర్ట్ అయ్యే ప్యాటర్ను కట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఒక హెల్దీ అటాచ్మెంటు మీ నుండి రావాలని కోరుకుంటున్నారు. ఇది సోల్ కనెక్షన్ కార్డ్ అండి, twin flame card అనమాట. ఒక డీప్ బాండ్ ఉన్న ప్రస్తుతం డిస్టెన్స్ ఉందండి మీ రిలేషన్షిప్లో. మీ ఇద్దరి మధ్య స్పిరిచువల్గా లెసన్స్ నేర్చుకుంటున్నారనమాట. ఇద్దరిలో ఇన్ అండ్ ఇన్ యాంగ్ అంటే ఇద్దరు సమానత్వం అన్నమాట. ఆ బ్యాలెన్స్లో ఉన్నారు. రీయూనియన్ అవ్వాలనుకుంటున్నారు. ఇద్దరు ఆలోచనలు ఒకరికి ఒకరికి సంబంధం ఉండదు అన్నమాట, విరుద్ధంగా ఉంటాయి. మీరు మంచి అనుకుంటే వారు వేరే ఆలోచిస్తారు, వారు ఆలోచించిన మీరు ఎస్ చేయరు అనమాట. అయితే ఇద్దరి మధ్య స్పిరిచువల్ లెర్నింగ్ ఉందండి. సెల్ఫ్ ఇంటెలిజెన్స్, తను ప్రేమించుకుంటున్నారు, తన విలువను తెలుసుకుంటున్నారు, అలా తెలుసుకోవటం అవసరం అనుకుంటున్నారు. పాత హార్ట్ బ్రేక్స్ ఉంటే తను సెల్ఫ్ హీలింగ్ కావాలనుకుంటున్నారు. తనకి టైం ఇచ్చుకోవాలి, తనేంటో తెలుసుకోవాలి అని కోరుకుంటున్నారండి.
నిజమైన ప్రేమకు స్టెబిలిటీ అవసరం అనుకుంటున్నారు. స్లోగా స్టడీగా అప్రోచ్ చేయాలి, సెక్యూరల్గా ఉండాలి, మీ రిలేషన్షిప్కి గ్రౌండింగ్ గ్రోత్ అవసరం అని వారు అనుకుంటున్నారండి. ఇంకేమనుకుంటున్నారంటే మీకు సుఖం ఇవ్వాలి, మిమ్మల్ని గౌరవించాలి, తను తను సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నారు. అలాంటి హ్యాపీ రిలేషన్షిప్ని ఎంచుకోవాలి అని అనుకుంటున్నారనమాట. వారికి సుఖాన్ని ఇవ్వాలి, మీరు వారికి గౌరవం ఇవ్వాలి, అలాంటి రిలేషన్షిప్లో మాత్రమే ఉండాలి అనుకుంటున్నారు. వారికి వారు సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నారండి. ఏవైనా పాత జ్ఞాపకాలు మిస్ అవుతున్న మీ వ్యక్తి తన గురించి ఆలోచనలో ఉన్నారు. అంటే మీవి ఫొటోసు అవి చూస్తూ ఉన్నారన్నమాట. మీతో ముందుకు నడవాలి, మీతో కొత్త జ్ఞాపకాలను పంచుకోవాలి, మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఎక్కువగా ఉంది. ఫొటోస్లో కానీ, మీరు దగ్గర ఏరియాలో అయితే మిమ్మల్ని అబ్జర్వ్ చేయటం కానీ ఇలా చేస్తున్నారన్నమాట ఈ పర్సన్. గతంలో హార్ట్ బ్రేక్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడాలి, ఇప్పుడు హీల్ అవుతూ కొత్త ప్రేమకు సిద్ధం కావాలి అని చెప్పి వారు అనుకుంటున్నారండి. మీ ఫీలింగ్స్ పూర్తిగా రివీల్ చేయకుండా అబ్జర్వ్ చేయాలి, ఎవరిని ట్రస్ట్ చేయాలో తెలివిగా నిర్ణయం తీసుకోవాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ అన్కండిషనల్ లవ్ ఉందండి పర్సన్లో, ఇక్కడ ఉంది, మీ దగ్గర కూడా అలానే ఉంది.
ఎవరైనా మిమ్మల్ని నిజంగా కేర్ చేస్తున్నారా, మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తున్నారా, లేదా అబ్జర్వ్ చేయాలని కోరుకుంటున్నారు? ఇలా ఉన్నాయండి వారి ఫీలింగ్స్. గతంలో హార్ట్ బ్రేక్ అయింది కదా, ఇప్పుడు తను తను హీల్ చేసుకొని బ్యాలెన్స్గా స్టేబుల్గా ఉంటూ ట్రూ లవ్ని కావాలి అని కోరుకుంటున్నారండి మీ పర్సన్. ఓవరాల్గా మనం కెరీర్ వైజ్ వెళ్తే, కెరీర్ వైజ్ ఏమనుకుంటున్నారు, మీకు యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనుకుంటుందో చూద్దామండి. మీ పాత జాబ్ కానీ బిజినెస్ కానీ లేదా వాటిని వదిలేసి కొత్త దిశలో వెళ్ళే సమయం అంటండి. మీరు కానీ మీ పర్సన్ కానీ రిలేషన్షిప్ కాకుండా కెరీర్ వైజ్ ఇద్దరికీ సరిపోతుందండి. ఇది కొత్త ప్రారంభానికి సంకేతం అంట, రీబర్త్ లాంటిది అని చెప్పి చెప్తున్నారు యూనివర్స్. పాత పనిలో అన్ప్రొడక్టివ్ హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నా, ఏదైనా నష్టాలు ఉన్నా వాటిని కట్ చేయాలి, కొత్తగా డిసిప్లిన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారండి ఈ పర్సను. తన పనిలో బ్యాలెన్స్ రావాలని కోరుకుంటున్నారు మీరు కానీ తను కానీ. లాజికల్గా క్రియేటివిటీగా రెండు మిళితంగా పనిచేయాలనుకుంటున్నారు. మీతో కొలాబరేట్ అయితే ఎలా ఉంటుందని కూడా ఆలోచిస్తున్నారు అన్నమాట. తనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, మీరు కానీ తను కానీ మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకోవాలనుకుంటున్నారు. మిమ్మల్ని మీరు డిజర్వ్ చేసుకోవాలనుకుంటున్నారు. సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ చేయటం ద్వారా ప్రోగ్రెస్ వస్తుందని మీరు ఫీల్ అవుతున్నారు. వర్క్లో పేషెన్స్ అవసరం అనుకుంటున్నారు. స్ట్రాంగ్ బేస్ బిల్డ్ చేయాలి, కన్సిస్టెంట్గా ఎఫర్ట్స్ పెట్టాలి, సక్సెస్కి వెళ్ళాలి అని చెప్పి మీరు కోరుకుంటున్నారండి. సక్సెస్కి ఎంత సక్సెస్కి దూరం దూరం సక్సెస్కి దగ్గర అవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నారు. కెరీర్ డెసిషన్స్లో పాజిటివ్గా హెల్దీ చాయిస్ చేసుకోవాలి. మిమ్మల్ని మీరు మెంటల్గా పీస్ఫుల్గా ఉండే పాత్రను ఎంచుకోవాలి అని కోరుకుంటున్నారండి.
పాత సక్సెస్ లేదా ఫెయిల్యూర్స్ నుండి లెసన్స్ నేర్చుకొని కొత్త విజన్తో కొత్తగా ప్లాన్ చేసుకోవాలని అనుకుంటున్నారు కెరీర్లో. పాత డిసప్పాయింట్మెంట్స్ ఏమైనా ఉంటే వదిలేసి కొత్త ప్రాజెక్ట్స్ని ఫ్రెష్గా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఎమోషనల్గా స్టెబిలిటీ బ్యాక్ తెచ్చుకోవాలని కోరుకుంటున్నారండి. కొత్తగా ఛాన్సెస్ తీసుకోవాలి, కొన్ని స్ట్రాటజీస్తో ప్లాన్స్ చేసుకోవాలి, రివీల్ కాకుండా సైలెంట్గా ఎగ్జిక్యూట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. అంటే మీ పని మీరు స్ట్రాంగ్గా ఎవరికి తెలియకుండా మీ పద్ధతిలో మీరు చేయాలని కోరుకుంటున్నారు. వర్క్లో పేషెన్స్ అవసరం అనుకుంటున్నారు. స్ట్రాంగ్ బేస్ బిల్డ్ చేయాలనుకుంటున్నారు. కన్సిస్టెంట్గా వర్క్ చేయాలి, ఎఫర్ట్స్ పెట్టాలి, సక్సెస్కి దగ్గర అవ్వాలి అని కోరుకుంటున్నారండి. మనకి ఓవరాల్గా ఏమనిపిస్తుందంటే మీ పాత ప్యాటర్న్స్ని వదిలేసి కొత్త మార్గంలో డిసిప్లిన్గా పేషెన్స్తో నడవాలి అనుకుంటున్నారండి. అలా ఉంటే స్ట్రాంగ్ గ్రోత్ వస్తుంది, సక్సెస్ దక్కుతుంది అని ఫీల్ అవుతున్నారండి. మొత్తం మీద మనకి పాజిటివ్గానే ఉందండి రీడింగు. ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది పాజిటివ్గా. అంటే పూర్తిగా హ్యాపీ కార్డ్స్ అని చెప్పలేం, పెయిన్తో గ్రో అవుతుంది అనమాట. గ్రోత్ వస్తుంది మీ రిలేషన్షిప్లో. నొప్పి ద్వారా మార్పు జరుగుతుంది, దాని ద్వారా హీలింగ్ వస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి మనం. రిలేషన్షిప్ వైజ్ కొంత నెగిటివ్ ఎనర్జీ ఉంది, కానీ గతంలో జరిగిన విషాదం, విడిపోవటం మరియు మర్చిపోలేని మెమరీస్ ఏవో ఉన్నాయి. కానీ తర్వాత పాజిటివ్గా టర్న్ తీసుకుంటుందండి. హెల్దీ చాయిస్ చేసుకోవటం, వారు ఆలోచనలు హెల్దీగా ఉండటం జరుగుతుంది. పాజిటివ్గా ఆలోచించగలుగుతున్నారు. తన నొప్పి నుంచి ఏదైతే బాధలు ఫేస్ చేశారో వాటి నుంచి హీల్ అవుతూ మళ్ళీ ట్రూ లవ్ కావాలి, సెల్ఫ్ లవ్, ట్రూ లవ్ రావాలంటే సెల్ఫ్ లవ్లోకి వెళ్ళాలి అని తెలుసుకోగలిగారనమాట మీరు కానీ మీ పర్సన్ కానీ.
ఇలా ఉన్నాయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.